Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనం నుండి 20వ వచనం వరకు. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమున దేవుడు మనకిచ్చిన ఈ వాక్య ధ్యానమును ధ్యానించే ముందు చిన్న ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న ప్రియ తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలమున మీరు మాకిచ్చిన ఈ వాక్య ధ్యానాంశముల నుండి మీరు మాతో మాట్లాడమని నాయన, మేలైన విషయాలు ఈ వాక్య ధ్యానముల నుండి మాకు నేర్పించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని జనాంగమా, పరలోక రాజ్యములో ఎవరు గొప్ప అని శిష్యులు ఆయనను అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వారికి చెప్పినటువంటి వివరణలో మరొక విషయము ఈ రోజున మనకు ధ్యానాంశముగా ఇవ్వబడింది. భూమి మీద శిష్యులతో ఆయన చెప్పినటువంటి మాట, ఈ భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును అని శిష్యులతో యేసు ప్రభుల వారు చెప్పినటువంటి మాట. శిష్యులు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితమును అనుసరించి వారికి ఉన్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను వెంబడిస్తూ ఉన్నప్పుడు యేసయ్య అనేక విషయాలు వారికి బోధిస్తూ వచ్చారు. పేతురు అంటాడు కదా, యేసయ్య మేమన్నిటినీ విడిచి నిన్ను వెంబడిస్తున్నాము కదూ, మరి నిన్ను వెంబడించటం వలన మాకేమే ఫలము, మాకేంటి ఉపయోగం అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు అన్నారు కదా, నిత్య రాజ్యమందు రెండవ రాకడలో ఆ పరలోక పట్టణములో నేను సింహాసనము మీద కూర్చుండి ఉన్నప్పుడు నా పక్కన మీకు 12 సింహాసనములు వేయబడతాయి. ఆ 12 సింహాసనముల మీద మీరు ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రములకు మీరు తీర్పులు తీరుస్తారనేటువంటి గొప్ప ఆధిక్యతను వారికి తెలియచేశారు యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమ, యేసయ్య శిష్యునిగా నీవు మారినప్పుడు, యేసయ్య శిష్యునిగా నీవు చేరినప్పుడు దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆధిక్యత ఏమిటో తెలుసా? ఈ భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడతాయంటండి. ఈ లోకంలో విశ్వాస జీవితంలో యేసయ్యను అనుసరిస్తూ నీవు జీవించేటప్పుడు ఈ భూమి మీద నీవు దేనిని బంధిస్తావో పరలోకమందును అది బంధింపబడుతుందని, దేనిని విప్పుతావో అది పరలోకమందును విప్పబడుతుందని యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులకు తెలియజేశారు. అంటే భూమి మీద వారికి అధికారమును ఆయన ఇచ్చాను అని ఈ మాటల ద్వారా తెలియజేశారు. అలాగుననే ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల, ఇద్దరు ఒకే విషయం మీద ప్రార్థన చేసినప్పుడు, ఏకీభవించి ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు దానిని పరలోకమందున్నటువంటి తండ్రి వలన అది వారికి దొరుకుతుందని వారితో చెప్పారు. కాబట్టి ఆయన అన్నారు కదా, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందునని సెలవిచ్చాడు. కాబట్టి ఈ రోజున విశ్వాసముతో మారుమనసు కలిగిన హృదయముతో ఎందరైతే ఇద్దరు ముగ్గురుగా, వేల మంది కాదండి, లక్షల మంది కాకుండా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటే అక్కడ ఆయన సన్నిధి ప్రసన్నతను ఇస్తాను అంటున్నాడు. కాబట్టి వేల మంది సంఘం ఉన్నటువంటి సంఘానికి వెళ్తేనే పరలోకం సిద్ధిస్తుంది. లక్షల మంది ఉన్నటువంటి సంఘంలోకి వెళ్తేనే మనం పరలోక రాజ్యం చేస్తామనేటువంటిది మంచి ఆలోచన కాదండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటారో వారి మధ్యన దేవుడు ఉంటానని సెలవిచ్చినటువంటి ఈ మాట దేవుడు తన శిష్యులకు తెలియజేస్తూ, ఎందరైతే ఆయన నామమున కూడి ఉంటారో, ఆయన నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యన దేవుడు ఉంటానని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమ, పిలిస్తే పలికేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. సమస్యలో ఉంటే నీ సమస్యను తీర్చుటకు నీ దగ్గరికి వచ్చి నీ సమస్యలలో నుండి విడిపించుటకు ఆయన మనస్సు కలిగినటువంటి వాడు. కాబట్టి యేసయ్య అన్నారు కదా, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతారో అవి మీకు దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని అన్నిటినీ పొందుదరని దేవుడు చెప్పాడు. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు మనం వేటినైతే అడుగుతామో అవి మనకు దొరికినవని నమ్మాలి. నమ్మినప్పుడు అవి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నమ్మకం లేకుండా నీవు దేనిని అడిగినా అది దేవుడు అనుగ్రహించడని వాక్యంలో రాయబడింది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ప్రతి విషయమందును యేసయ్యకు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా ఆయన యందు విశ్వాసము మనము కనపరచగలము. కాబట్టి నీవు దేనిని అడుగుతావో ఏకీభవించి, ఇద్దరు కలిసి ఏకీభవించి ఏ విషయాన్ని అయితే అడుగుతారో పరలోకమందున్న తండ్రి కూడా దానిని మీకు ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అడుగుడు మీకు ఇయ్యబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని దేవుడే చెప్పాడు కదా. కాబట్టి మనం ఏమి అడుగుతున్నామో జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నానని దేవుడు సాక్షాత్ ఆయన నోటి ద్వారా చెప్పబడినటువంటి మాటలు. నా ప్రియ దేవుని జనాంగమా, మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. కాబట్టి మనం ఏమి అడుగుతున్నామో మొదట మనము జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందినని చెప్పినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు సమీపముగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి అలాంటి సమీపముగా ఉన్నటువంటి దేవునిని నీ సొంత రక్షకునిగా అంగీకరించగలవా? అయితే నీకోసమే ఈ వాక్యము. పరలోకమందున్న ప్రియ తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలనైనా. ఈ ఉదయకాలమున మీరు మాకు ఇచ్చినటువంటి ఈ మంచి సమయమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ రోజున మీరు మాకు ఇచ్చిన ఈ వాక్య ధ్యానమును మా జీవితంలో మీరు నెరవేర్చి ఉన్నారు నాయన. అవును తండ్రి, మేము ఇద్దరు ముగ్గురుగా మీ నామమున కూడినప్పుడు మీ సన్నిధి ప్రసన్నత మాకు కనపరుస్తూ ఉన్నారు. మీ సన్నిధిలో నుండి మాతో మాట్లాడుతూ ఉన్నారు నాయన. అలాంటి సన్నిధి ప్రసన్నతను నాయనా నీవు పొందుకోకుండా ఈ లోకములో అడ్డుకుంటున్నటువంటి అపవాది సంబంధమైన లోక కార్యములన్నిటినీ మా నుండి దూరపరిచి మీ సన్నిధికి మమ్మల్ని దగ్గర చేయమని, మీ సన్నిధికి రాకుండా నైనా ఇంకనూ నైనా దూరముగా ఉన్నటువంటి నీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ వారి ఆత్మలు రక్షించమని, మీ ఆత్మ ద్వారా నైనా వారిని మీ సన్నిధికి చేర్చమని, ఎందరైతే నీ సన్నిధిని విడిచి తిరుగుతూ ఉన్నారో వారందరూ నీ నామమును ఎరిగి ఈ రోజున నీ సన్నిధిలో ఆనందించే భాగ్యం అనుగ్రహించమని, ఈ దినమున మేము చేయు పనులన్నిటి మీద మీకు దృష్టి వచ్చి మీ ఆత్మను కుమ్మరించి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.